Hi friends, welcome to M L A Varanasi Surya. రే రాజేష్, ఈ వీడియోని వీలైతే డౌన్లోడ్ చేసి పెట్టుకోరా, ఎందుకంటే భవిష్యత్తులో ఈ వీడియో నీకు ప్రతి గంటకు పనికొస్తుంది. రాజేష్, మరలా చెప్తున్నాను, డౌన్లోడ్ చేసి మరీ పెట్టుకో. నువ్వు మనం మనం మాట్లాడుకుందాం కాసేపు, జనాల విషయం కాసేపు పక్కన పెట్టి, నీ స్వార్థం కోసం నువ్వు ఎదగడానికి ఎంతోమందిని బలి చేసావు, అవునా కదా? మొట్టమొదటి నుంచి వద్దాం. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నీ స్నేహితుల్ని బలి చేసావు, వాళ్ళని ఏమార్చి రకరకాల వ్యవహారాల్లో నీ స్నేహితుల్ని ఏమార్చావు, అవునా? దాని తర్వాత నువ్వు బతకడానికి, నువ్వు బాగుపడడానికి ఎంతోమంది దళిత బిడ్డల్ని మోసం చేసావు, మోసమే చేసావు. గల్ఫ్ కంట్రీస్లో ఉన్న ఎంతోమంది దళిత బిడ్డల దగ్గర ఓపెన్ డొనేషన్స్ రూపంలో ఇష్టం వచ్చినట్టు డబ్బులు దండుకొని నువ్వు కూడబలుక్కొని సుఖంగా కూర్చున్నావు. దాని తర్వాత పార్టీలను ఏమర్చావు, వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళావు. అక్కడ ఎడంకాలతో దంతే జనసేన గేటు దగ్గరికి వచ్చావు. అక్కడ గేటు దగ్గరనే ఉమ్మేస్తే టీడీపీ వైపు చూసావు. ఇక్కడ నీకు ఒకే ఒక్కటి కలిసి వచ్చిన అంశం ఏంటి అంటే, లోకేష్ గారు నీ ట్రాప్లో పడ్డారు. ఆ ట్రాప్లో పడడంతో దాన్ని ఆయుధంగా వాడుకొని ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోయి ఏకంగా ఎమ్మెల్యే అయిపోవాలని చూసావు. అక్కడ చంద్రబాబు గారు స్కాన్లో నువ్వు దొరికావు. దొరికితే చంద్రబాబు గారు ఎడంకాలతో నిన్ను పాజులో పెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో లోకేష్ గారి దయ వల్ల, ఎందుకంటే ఆయన సీఎం చేస్తానని చెప్పేసి రకరకాల మాయమాటలు చెప్పి ట్రాప్లో పడేసి స్టిల్ ఇప్పటికీ టీడీపీలో కంటిన్యూ కావాలని చూస్తున్నావు. కూటమిలో ఉన్నాను అనే ఒక మినిమం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, కూటమిలో ఉన్నాననే మినిమం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఏకంగా పవన్ కళ్యాణ్ గారినే ఓడిస్తానని చెప్పావు. నీకు ఎంత బలుపుంటే చెప్తావురా బాడకో. అది కాకుండా లోకేష్ గారిని పట్టుకొని టీడీపీలో బలోపేతం కావాలని మంగళగిరి పార్టీ ఆఫీస్ వేదికగా ఏకంగా ప్రెస్ మీట్ ఇచ్చావు.
సో బాగానే బతికేస్తున్నావు. ఇవంతా నీ రాజకీయం అనుకుంటున్నావు, నీ లత్కోర్ రాజకీయం ఇదంతా. కేవలం నువ్వు బాగుపడడానికి, నువ్వు ఎదగడానికి మాత్రమే చేస్తే, రాజకీయం చేస్తే నువ్వు ఈ స్థాయికి వచ్చావు. ఇక నుంచి జనాల కోసం, కేవలం జనాల కోసమే పాటుపడే పవన్ కళ్యాణ్ గారికి సపోర్టుగా ఎవరూ లేరు. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి, లేకపోతే ఎవరూ లేరని చెప్పేసి ఇన్ని రోజులు పెట్టరేగిపోయావు. ఎందుకంటే నీ కంపునోరుని తట్టుకోలేక ఎవరూ ముందుకు రాలే. ఇప్పుడు ఈ జన సైనికుడు వారణాసి సూర్య అనే జన సైనికుని నువ్వు ఎదుర్కోవాలి, రాజకీయంగా నువ్వు ఎదుర్కోవాలి ఇంకా. ఎందుకంటే చెప్పాను కదా, ఇందాకే చెప్పాను, నీ కంపునోరు తట్టుకోలేక ఎవరు ముందుకు రాలేదు. ఇప్పుడు ఈ జన సైనికుడు చేసే రాజకీయాన్ని నువ్వు చూడాలి. నువ్వు నీ స్వార్థం కోసం నువ్వు బాగుపడడానికి రాజకీయం చేసావు, కానీ జనాల కోసం, ఒక మంచి కోసం ఓ జన సైనికుడు రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో నువ్వు ఇప్పుడు చూస్తావు. నువ్వు ఇక ముందు చూస్తూనే ఉంటావు. గేమ్ స్టార్ట్ అయింది నాన్న. నా రాజకీయాన్ని నువ్వు తట్టుకోవడానికి నీ సర్వశక్తులు ఒడ్డు. నీకు ఎంత ధైర్యం ఉందో, ఎన్ని ఐడియాలు ఉన్నాయో అన్నిటిని నా మీద ప్రయోగించు. చెప్తున్నా కదా, చిట్టి కేసు చెప్తున్నాను. ఈ జన సైనికుడి రాజకీయాన్ని నువ్వు ఎదుర్కోవాలి. ఈ జన సైనికుడి రాజకీయాన్ని చూడరా రాజేష్. ఇక నుంచి నీకు రేయింబగులు నా కొడక దబ్బిడే దిబ్బిడే అవుతుంది. నువ్వు చూస్తూ ఉండాలి. ఎన్ని రోజులు నువ్వు ఇలాగే సైలెంట్గా ఉంటావు నేను చూస్తాను. మీడియాకి నేనైనా రావాలి, నువ్వైనా రావాలి. ఖచ్చితంగా మీడియాలో మనం కలవాలి. అది కన్ఫర్మ్గా ఈరోజు కాకపోతే రేపు జరుగుతుంది. నువ్వు సైలెంట్గా ఉండడానికి లేదు. రాజకీయాల్లో ఉండి సైలెంట్గా ఉండడానికి లేదు. నేను నిన్ను ఏకి పారేస్తున్నాను, అడ్డదిడ్డంగా ఏకి పారేస్తున్నాను. రాజకీయంగా నిన్ను దెబ్బ కట్టబోతున్నాను. రాజకీయంగా మేము బలోపేతం అవుతూ స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళబోతున్నాం. ఇక నుంచి చెప్తున్నా కదా, ఈ వారణాసి సూర్య రాజకీయాన్ని నువ్వు చూడాలి. Take care my dear Rajesh. Count down start అయింది నాన్న. One two count down start. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.